Welcome to KL9 news.
Pendurthi నియోజకవర్గం సబ్బవరం మండలం సబ్బవరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, వీరితో పాటు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర హోం మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని, ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలు అంటే ఎంతో కొంత చిన్న చూపు ఉంటుంది. ప్రైవేట్ కళాశాలలకు దీటుగా ప్రభుత్వ కళాశాలలను రూపొందించే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని, సబ్బవరం మండలం జూనియర్ కాలేజ్లో చిన్న చిన్న సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తామని తెలియజేశారు. అనంతరం మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించి పిల్లలకు భోజనాన్ని వడ్డించి పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వీరితో పాటు పెందుర్తి నియోజకవర్గం Telugu Desam party incharge Gandi Babji, Bharatiya Janata party incharge Gorli Ramunaidu, స్థానిక మండలం MPP junior college principal Muralidhar, మండలం ప్రజా పరిషత్ ఆఫీసర్ పద్మజ, మండల రెవెన్యూ ఆఫీసర్ చిన్ని కృష్ణ గారు, స్థానిక పార్టీ నాయకులు, పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారు దానికి ఒక నేమ్ ఇచ్చారు. ఈరోజు డొక్కా సీతమ్మ గారి పేరు చెప్పి, డొక్కా సీతమ్మ గారి పేరు తరపున మనం ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెడదామని చెప్పిన వెంటనే గౌరవ సీఎం గారు కూడా ఒప్పుకొని ఈరోజు ప్రత్యేకంగా దానికి నామికిలేచర్ చేసి ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేశారు. మీకు మధ్యాహ్న భోజన పథకం అనేది మీకు చాలా చిన్న ఇష్యూలా కనిపిస్తుంది, కానీ ఈరోజు గవర్నమెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొన్ని వేల కోట్లు దీనికి వెచ్చించినప్పటికీ కూడా రాబోయే భవిష్యత్ అనేది ఈ పిల్లల మీదే ఆధారపడి ఉంది అని ఒకే ఒక కారణంతో ఈరోజు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోని కంఫర్ట్ జోన్లో ఉంచాలి అని చెప్పి ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత కూడా యూనిఫామ్స్, బుక్స్, స్టడీ మెటీరియల్స్ అన్నీ కూడా ఈరోజు పిల్లలందరికీ ఇచ్చే పరిస్థితి, ఫ్రీగా పిల్లలందరికీ ఇచ్చే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మనం ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన తర్వాత కూడా మనకి ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ అంటే ఎంతో ఒక చిన్న చులకన. అదే పరిస్థితి 10th class అయిన తర్వాత ఏ ప్రైవేట్ స్కూల్కో మనం వెళ్తే వాళ్ళు ఇచ్చిన ప్రతి డైరీతో సహా కొనుక్కొని తెచ్చుకుంటాం పుస్తకం. అవునా కదా చెప్పండి ఒకసారి. వాడు డైరీ ఇస్తాడు, పెన్ ఇస్తాడు, క్వశ్చన్ బ్యాంక్ అంటాడు, లేదంటే మీ స్టడీ మెటీరియల్ అంటాడు, అన్నిటికీ ఇంత చేట ఉంటుంది. అంటే మీకు 1,00,000 రూపాయలు మీకు ఫీజు అనుకోండి, ఇంకో 1,00,000 రూపాయలు ఏంటి అని అడిగితే పుస్తకాలు, యూనిఫామ్లు, క్వశ్చన్ బ్యాంకులు, స్టడీ మెటీరియల్, పెన్లు, పుస్తకాలు అన్నీ ఉంటాయి. అవే మెటీరియల్ అంతా ఈరోజు గవర్నమెంట్ తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టి చక్కగా చదువుకోండి అని చెప్పి భోజనం పెట్టి మళ్ళీ ఈరోజు మనల్ని అందరినీ కూడా కాలేజీలకు పంపిస్తున్నామంటే ఒక్కసారి మనందరం కూడా గవర్నమెంట్ ఎంత ఎఫర్ట్ పెడుతుంది మన మీద అన్న సంగతి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలా క్రూషియల్ పీరియడ్. ఈ టైం చాలా మంది ఏమనుకుంటారంటే అందరూ మన సినిమాలన్నీ చూసుకొని ఒక్క 2.5 గంటలు అలా చూసినంత సేపు ఏమనుకుంటామంటే ఆ తెర మీద ఉన్న పవన్ కళ్యాణ్ మనమే, ఆ తెర మీద ఉన్న అల్లు అర్జున్ మనమే, బయటకు వచ్చి టా అంటుంటాడు బయటకు వచ్చి. ఏంటిది? ఇది చెప్తారు కరెక్ట్గా. ఆ తగ్గేదేలే అన్న పదం మనం బయటకు వచ్చిన తర్వాత మనం చదువులో చూపించుకోవాలి. నేనేం
హోంశాఖ మాధ్యులు మేడం అనిత గారికి, సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ బాబ్జీ గారికి, గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రిన్సిపల్ మురళీధర్ గారికి, వారి సిబ్బందికి, వేదిక ముందున్నటువంటి స్టూడెంట్స్కి, సబ్బవరం పెందుర్తి నియోజకవర్గం నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వం ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చెప్పి ఎంతో ఖర్చు పెడతా ఉంది. అంటే మన కాలేజీ, మన జూనియర్ కాలేజీకి ఎంత అవుతుందని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాం, ప్రైవేట్ కాలేజీలకి ధీటుగా మీ జీవితాలు బాగుండాలి అని చెప్పి గౌరవ మంత్రి లోకేష్ గారు పడుతున్న తపన కానీ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ విద్య పట్ల, వైద్యం పట్ల ఎంత శ్రద్ధగా ఉన్నారనే దాని మీద ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రభుత్వం మన మీద ఎంత ఖర్చు పెడతా ఉంది, దానికి తగ్గ ఫలితాలను మనం ఇవ్వాలని ఎడ్యుకేషన్ ఇచ్చే సిబ్బందికి కానీ చదువుకుంటున్న మీకు కానీ ఉంటే తప్పకుండా మా ప్రభుత్వం కన్న కలలు, మన నాయకుల కన్న కలలు నెరవేరి మీలో చాలామంది ఈ దేశం గర్వించదగ్గ స్థాయికి ఎదుగుతారన్న దాంట్లో నాకేమాత్రం అనుమానం లేదు. ఎవరు చెప్పగలరు మీలో రేపొద్దున్న మీ పొజిషన్ ఏమిటి, మీరు ఏ స్థాయికి వెళ్తారనేది ఈ రోజున ఎవరు చెప్పలేం. ఆ తర్వాత మేము కూడా గర్వంగా మీ తల్లిదండ్రులతో పాటు ఫలానా స్టూడెంట్ మా సబ్బవరం జూనియర్ కాలేజీలో చదువుకుని ఈ స్థాయిలోకి వెళ్ళింది అని చెప్పి, అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఈ పాప కానీ ఈ బాబు కానీ మా కాలేజీలోనే చదువుకున్నారని చెప్పి మేమంతా గర్వంగా చెప్పుకునే స్థాయికి మీరు ఎదగాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం నారా లోకేష్ గారు అనునిత్యం మమ్మల్ని మోటివేట్ చేస్తూ ఈ ఒక వారంలో నెలలో 2 సార్లు 3 సార్లు అయినా కూడా ఒక హై స్కూల్కి కానీ, ఒక జూనియర్ కాలేజీకి, ఒక డిగ్రీ కాలేజీకి కానీ విజిట్ చేయండి. అక్కడ జరుగుతున్న ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకు ఉన్న మౌలిక వసతుల విషయంలో కూడా మీరు మైండ్ అప్లై చేయండి, నా దృష్టికి తీసుకురండి.
ఈరోజు మన డొక్కా సీతమ్మ భోజన ప్రోగ్రామ్ ప్రారంభిస్తున్నాము. అంటే ఎన్ని ఎఫర్ట్ ఎందుకు తీసుకుంటున్నామంటే ఒకటే అబ్జెక్టివ్, మీరందరూ సరిగా చదవాలి. చదివి మిమ్మల్ని ఎక్విప్ చేసుకుంటే మీ కెరియర్ అనేది ఒకటి సెట్ అవుతుంది. ఆ సెట్ అవుతే that is the most, I should say, precious gift మీరు మీకే ఇచ్చుకుంటారు. కాబట్టి దయచేసి సరిగా చదవండి. మీరు చదవాలని చాలా ఎఫర్ట్ ప్రభుత్వం తీసుకుంటుంది. దాంట్లో ఇంకా ఒక అడిషనల్ ఇది ఈరోజు మనం పెట్టే మీల్ ప్రోగ్రాము. మీరందరూ సరిగా వాడుకోండి. అలాగే ఇప్పుడే డ్రగ్స్ వద్దు బ్రో మీద ఒక మంచి స్కిట్ కూడా వేశారు. ఈ వయసులో ఆ టాపిక్ని కూడా మనం సరిగా అర్థం చేసుకొని ఎలాంటి డైవర్షన్స్ లేకుండా చదివితే మా అలాగా పైకి ఉంటారు, లేదంటే you will decide your life ఎలా ఉంటుంది అనేది. So all the very best. మీరు ఇది సరిగా వాడుకొని సరిగా మీ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారని కోరుకుంటూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.